Hi viewers, ఘోరమండి. ఎందుకో కానీ ఇప్పటికీ చాలామంది తల్లిదండ్రులు అసలు వాళ్ళ పిల్లలు టైంకి తింటున్నారా, ఇంట్లో సరిగా ఉంటున్నారా, అండ్ వాళ్ళ ఆరోగ్యం ఎలా ఉంటుంది, అసలు ఇది చెక్ చేస్తున్నారో లేదో కూడా అర్థం కావట్లేదు. చదువుకుంటున్నారులే, మనం వాళ్ళకి కావాల్సిన ఫీజులు కడుతున్నాం, డబ్బులు ఇస్తున్నాం అనుకుంటున్నారు. కేరళలో కొచ్చిలో MBA చదువుతున్న అమ్మాయి, వయసు 23 సంవత్సరాలు. ఆమె ఉండేది అపార్ట్మెంట్లో 5వ ఫ్లోర్. వాష్రూమ్కి వెళ్ళింది. ఎర్లీ మార్నింగ్ 5 డెలివరీ. పెళ్లి కాల ప్రెగ్నెంట్గా ఉంది. ప్రెగ్నెంట్గా ఉన్నటువంటి అమ్మాయి డెలివరీ బాత్రూంలో చేసుకుంది. అసలు అప్పుడు దాకా ఇంట్లో వాళ్ళకి ఎందుకు తెలియలే? డెలివరీ చేసుకుందా, బాత్రూంలో అలాగే బిడ్డ నుంచి ఒక పార్సిల్ కవర్లో పెట్టి బయట పడేయాలి. నేనన్న విషయం ఎవరికి తెలియకూడదు. ఎలా ఎర్లీ మార్నింగ్ ఎవరికి కనపడదు కదా అనుకోని, తనకి అమెజాన్ పార్సిల్ వస్తాయి కదా, సో ఆ పార్సిల్ తెచ్చిన కవర్ ఉంది కదా, అందులో కవర్లో ఈ పుట్టిన బిడ్డని చుట్టేసి ఆ కవర్లో పార్సిల్ దాన్ని పెట్టి ఇష్యూ రోడ్డు మీద వేసేసి, మార్నింగ్ ఊడ్చే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి చూసి ఏదో తేడాగా ఉంది కవర్ ఏంటని చూస్తే బ్లడ్ అన్నీ కనిపిస్తున్నాయి. ఏందిరా ఇది తేడాగా ఉందని చూస్తే లోపల బిడ్డ. వామ్మో అని డాక్టర్లు కబురు పంపారు. వాళ్ళు వచ్చి ఇమ్మీడియట్గా పోలీసులు కబురు పెట్టారు, వచ్చారు. ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా తెలిసింది చెప్పండి? సింపుల్, అమెజాన్ పార్సిల్ కవర్ చూసారా, దాని మీద అడ్రస్ ఉంది. అమెజాన్లో వస్తువు ఈమెకు వచ్చింది, ఈ అడ్రస్కి వచ్చింది కదా, ఆ కవర్ దాని మీద పార్సిల్ దాని మీద అడ్రస్ అదే కదా. డైరెక్ట్గా ఆ ఇంటికే వెళ్ళారు. ఇంట్లో ఎవరెవరు ఉన్నారు ఏంటి, మా అమ్మాయి, నేను, మా ఆయన అన్నట్టుగా పెద్దోళ్ళు ఇంట్లో వాళ్ళు చెప్పారు. ఒకసారి మిమ్మల్ని పిలిపిస్తారు, ఒంట్లో బాధ అంటే పడుకుంది, ఒకసారి పిలిపించండి. చూశారు, తేడాగా ఉంది. ఇమీడియట్గా డాక్టర్ని పిలిపించి ఆమెను ఆసుపత్రిలో అడ్మిట్ చేయించారు, ట్రీట్మెంట్ ఇప్పిస్తూ ఉన్నారు. మనిషి భయపడిపోయింది, అసలు ఏం జరిగింది ఏంటో ఆమెకు అర్థం కావట్లా. డెలివరీ అయినప్పుడు రక్తం బ్లీడింగ్ అయింది. సో వన్స్ కోలుకున్న తర్వాత ఆమెని హత్యాయత్నం కింద అరెస్ట్ చేస్తారు. అయితే ఇప్పుడు విచారణకు తెలియాల్సింది, ఆ పుట్టినటువంటి బిడ్డకి ఆల్రెడీ చనిపోయారు. పోస్ట్ మార్టం చేసి బిడ్డ పుడతమే చనిపోయి పుట్టిందా, లేదు ఆ బిడ్డని చంపేసి పార్సిల్ కవర్లో పెట్టి బయటపడేసిందా, లేదా ఆ బిడ్డ బతికుండగానే కవర్లో పెట్టేసి చుట్టి బయటపడేసిందా అన్నది విచారణలో తేలాలి. తర్వాత అసలు ఇన్ని రోజులు ఈ తల్లిదండ్రులకి ఈమె ప్రెగ్నెంట్ అన్న విషయం ఎందుకు తెలియలే? పెళ్లి కాకుండా ప్రెగ్నెంట్ అసలు ఈ అమ్మాయి ఎలా అయింది? ఎవరైనా ఈ అమ్మాయిని బలవంతంగా అత్యాచారం చేశారా, లేదన్నప్పుడు మ్యూచువల్ అండర్స్టాండింగ్ జరిగిందా? ఇవన్నీ విచారణలో తేలుతాయి. వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ పుణ్యం ఉండిద్ది.
తెలియకుండా జరిగినా తెలిసి జరిగిన వన్స్ ప్రెగ్నెంట్ అనేది మీకు తెలిస్తే ఇంట్లో వాళ్ళకి చెప్పి వెళ్ళి డాక్టర్ని కలిసి ఇన్ టైంలోనే అబార్షన్ చేయటమా లేదంటే దానికి బాధ్యుడైన వాళ్ళు ఎవరో తెలుసుకొని మాట్లాడుకొని పెళ్లి చేసుకోవడమా చేయండి. అంతే తప్ప బిడ్డ పుట్టే వరకు ఉండి బిడ్డ పుట్టిన తర్వాత చంపేసి బయటపడేయటమో లేదా బతికుండగానే బయటపడేసి చంపేయటమో ఇంత ఘోరానికైతే తెగబడకండి. ఈమెకి ఓ రకంగా అదృష్టం ఉండి ఈమన్నా బతికింది. కొన్ని సందర్భాలలో బిడ్డ అతను ఇద్దరు చనిపోతారు. దయచేసి జాగ్రత్త. మొన్న ఒక ఘటన ఇటువంటిది ఏకంగా వచ్చేసి మహారాష్ట్రలో గవర్నమెంట్ ఆసుపత్రి సరిగ్గా కరెంట్ లేదట, బట్ సిజేరియన్ చేయాలి. ఆ మూమెంట్లో టార్చ్ లైట్లు వెలుతురులో మొబైల్ టార్చ్ లైట్లు వెలుతురులో సిజేరియన్ చేశారు. పుట్టిన బిడ్డ 4 కేజీలు వెయిట్, బట్ ఆరోగ్యంగానే ఉన్నాడు. కానీ ఈ చేసిన దిక్కుమాలిన దానివల్ల బిడ్డ చనిపోయాడు, ఆ తల్లి కూడా చనిపోయారు. కారణం ఏంటంటే మొబైల్ టార్చ్ లైట్ వెళ్తుంది. చూడండి అసలు ఆసుపత్రుల్లో అలాగా, ఇది ఇళ్లల్లో ఇలాగా. అంటే ఆ పుట్టిన బిడ్డకు సంబంధించి, డెలివరీ అయ్యే మనిషికి సంబంధించి మరి ఎందుకు ఇంత అజాగ్రత్తగా ఉంటారో అర్థం కావట్లేదు.